హాయ్, నేను మీ Murali. Welcome back to my YouTube channel Murali Konda Lucky channel. ఈరోజు మనం ప్రాజెక్ట్ పని రెండు అనేది ఏడవ తరగతి విద్యార్థులు ఎలా రాయాలి తెలుగులో అనేది చూద్దాం. ముందు అంశం పేరు రాయండి. మన చుట్టూ ఉన్న పలు చెట్లు ఉపయోగాలు, వ్యాసం ఇది బ్రాకెట్లో. ప్రాథమిక సమాచారం అనే దగ్గర విద్యార్థి పేరు, మీరు ఎవరు రాస్తున్నారో మీ పేరు, మీ తరగతి ఏడవ తరగతి, పాఠం పేరు మర్రి చెట్టు, సమాచార వనరు పెద్దలు పుస్తకాల ద్వారా, ఉపాధ్యాయుని పేరు మీ తెలుగు ఉపాధ్యాయుల పేరు రాయండి, పాఠశాల పేరు మీ పాఠశాల పేరు, శీర్షిక వృక్షో రక్షితి రక్షిత, గ్రహించిన విషయం చెట్ల ఉపయోగాలు. ఇది మొదటగా రాసిన తర్వాత నివేదిక అని పెట్టేసి సైడ్ హెడ్డింగు, ఇక్కడ మీరు పరిచయం అని పెట్టి ఈ లైన్లు రాసి సైడ్ హెడ్డింగ్లు అనేవి జాగ్రత్తగా బ్లాక్ ఇంక్తో రాసుకోండి, మిగతాది బ్లూ ఇంక్తో రాయండి. వేప చెట్టు, రావి చెట్టు, తుమ్మ చెట్టు, తులసి చెట్టు, అదేవిధంగా ముగింపు. ఈ సైడ్ హెడ్డింగ్లు అనేవి మీరు కొంచెం పెద్ద అక్షరాలతో రాయండి, అండర్లైన్ చేయండి. తర్వాత చివరిగా నేర్చుకున్న అంశాలు అనేవి రాస్తే ప్రాజెక్ట్ పని అనేది మీ అసెస్మెంట్ బుక్లో సరిపోతుంది. ఇది పిల్లలందరూ కూడా గ్రహించి జాగ్రత్తగా రాసుకుంటారని తెలియజేస్తూ thank you.